లేట్ అవుతుంది సార్.
లేట్ అయిపోతుంది బాగా.
అది కొంచెం
డబ్బాలు ఎక్కువ
స్కానర్ లేట్ అవుతుందా? ఓకే, నేను సెట్ చేపిస్తాను, నాకు వదిలేసి
బాగా ఆలస్యం.
నేను సెట్ చేపిస్తా. అది ఏంటో కథ నేను కనుక్కుంటాను, అది నేను రాసుకుంటా, స్కానర్స్ నేను చేపిస్తాను, నాది బాధ్యత.
ఎందుకంటే ఇక్కడ నుంచి ఆడ పోతే కుక్క పడేసేస్తుంది, ఆ డబ్బా మళ్ళీ మేము వేసుకోవాలి, వాళ్ళు బయట పెట్టి వెళ్ళిపోతున్నారు. ఇల్లు చూసి ఆడపోతే ఆలస్యం అయిపోతుంది బాగా లేట్ అవుతుంది.
ఆ ప్రజల్లో స్కానర్స్ ఒకటి నేను చేస్తాను, అది టెక్నాలజీతో ఇష్యూ నేను సెట్ చేస్తాను. ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే విధంగా చేద్దాం, గట్టిగా చేద్దాం.
ఎందుకంటే
చాలా క్లియర్ అవుతుంది సమస్య అనేది.
అవును
వర్కర్లు పర్ఫెక్ట్ సార్, ప్రజలు కూడా మారారనుకోండి, మనం చాలా వరకు హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అవుతుంది.
అవును అవును
ఎందుకంటే మనకి టౌన్ సిటీ మనకి ఉన్నాయి టెంపుల్స్ ఉన్నాయి కాబట్టి పర్యాటకం కూడా జనం బాగా వస్తారు,
జనం బాగా వస్తారు. అది కూడా లక్ష్మీ నరసింహస్వామి గుడి చుట్టూ కూడా కేంద్రంలో కూడా ఒక స్కీమ్ ఉంది, ప్రసాద్ స్కీమ్ కింద. అది మన నిధులు సమకూర్చి మొత్తం ఏరియా చేద్దాం, బాగా తయారు చేద్దాం.
విజయవాడ వచ్చిన కంపల్సరీ మంగళగిరి
వస్తారు, మొత్తం చేసి ఒక రెండు రోజులు ఉండేటట్టు కూడా తయారు చేద్దాం. అది చేద్దాం.
పర్యాటక ప్రాంతం సార్ మనకి.
తప్పని.
మార్పు వచ్చింది సార్, తెచ్చి మాకే ఇస్తున్నారు, బల్ల మీద కానీ ఎక్కడైనా ఇంట్లో అయినా మాకే ఇస్తున్నారు, ఎక్కడ పడేయట్లేదు.
అవును.
చాలా వరకు బాగా మార్పు వచ్చింది.
అవును, చాలా మార్పు వచ్చింది సార్.
కన్నా బాగా మార్పు వచ్చింది. తెచ్చి మనకే
నో, నాకు ఒకటే అన్న, మంగళగిరి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఒక సంవత్సరం తీసుకుంటా, దాని తర్వాత కెమెరాలు పెట్టా పెడతా. ఎవరైనా చెత్త పైన చెత్త కానీ రోడ్డు పైన వేస్తే వాళ్ళు వెయ్యి రూపాయలు చలానేద్దాం, అంతే కదా. ఎందుకు చెత్త రోడ్డు పైన వేయాలా మనం? కరెక్ట్ కదా. ఇప్పుడు నేనున్నా, నేను వాటర్ బాటిల్ తాగుతాను, ప్లాస్టిక్ బాటిల్ అనుకున్నాను, ఎక్కువ స్టీల్ బాటిల్ వాడతా. ఒకవేళ ఎప్పుడైనా ప్లాస్టిక్ బాటిల్ తాగితే నేను ఆ బాటిల్ కార్లో పెడితే ఇంటికి వెళ్ళి నేను ఇంట్లో వేస్తా. రోడ్డు పైన ఎందుకు వేయాలా మనం? డ్రైన్ పైన ఎందుకు వేయాలా? విచిత్రం ఏంటంటే ఇప్పుడు మనం భారతీయులం, మన భారతదేశంలో చెత్త రోడ్డు పైన వేస్తాం. అదే మనం యూరోప్కి వెళ్ళినా అమెరికాకి వెళ్ళినా ఏమే, మళ్ళీ అదే మనం భారతదేశంలో అడుగు పెడితే చెత్త రోడ్డు పైన వేస్తాం. ఎందుకు వేయాలా? కరెక్ట్. మార్పు మనలో రావాలి. ఆ మార్పు ఆ చైతన్యం మనలో తీసుకొస్తేనే బాగుంటుంది. అది చేద్దాం, అది కొంచెం సీరియస్గా చేద్దాం. సో సంవత్సరం సార్ మేము మాట్లాడుకుని ఒక సంవత్సరం యాక్టివిటీ పెట్టుకున్నాం, ఒక సంవత్సరం పాటు ఇది చేద్దాం. ప్రజల ముందల చైతన్యం తీసుకొచ్చి దాని తర్వాత కెమెరాలు పెట్టి ఫిక్స్ చేద్దాం, అప్పుడే అవుతుంది. అదే అది చేస్తేనే సెట్ అవుతుంది.
మార్పు వచ్చింది సార్, పది నెలల మార్పు వచ్చింది. ఇంకా
అది చేసి ఇప్పుడు ఏంటంటే అమ్మా, మన భూగర్భ డ్రైనేజ్ కానీ అయిపోతే నీట్గా చేసి మూలలో కూడా చిన్న చిన్న రోడ్లు అయితే చెట్లు నాటేస్తాం, పెద్ద రోడ్లు అయితే నీట్గా ఫుట్పాత్ కూడా వేసేద్దాం. వేస్తే ప్రజల మూవ్మెంట్ కూడా ఈజీ అయిపోతుంది. సో యాక్సిడెంట్లు తగ్గుతాయి. ఇప్పుడు సార్ కూడా పాపం బాగా కష్టపడ్డారు. ఇప్పుడు ఆవులు చూడండి రోడ్ల పైన తగ్గిపోయినాయి, గోశాలలు ఓపెన్ చేసాం, పెట్టి నీట్గా పెట్టి, ఎందుకంటే రాత్రి యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి. అవన్నీ ఆ సమస్యలు, కుక్కలు కానివ్వండి పందులు కానీ తగులుతున్నారు. నీట్గా చేద్దాం, మార్కింగ్లు కూడా చేసి ఆవులు తగ్గించాం. లైటింగ్ ఒకటి, లైటింగ్ కూడా కొన్ని ఏరియాలు ఇంకా తక్కువ ఉంది అంటున్నారు. యాక్చువల్లీ ఒక మంచి పని, మీరు వెళ్తారు కదా పొద్దున పూట మీరు వెళ్తారు, ఎక్కడన్నా లైటింగ్ తక్కువ ఉంటే మీరే రిపోర్ట్ చేయండి. మీరు కూడా చెప్పండి డిపార్ట్మెంట్కి.
చీకటిగా ఉంటుంది సార్, కనపడతాం.
చీకటిగా ఎక్కడుందో మీకు ఐడియా వచ్చేస్తుంది. ఎక్కడ గ్యాప్ ఉందో మీరు చెప్తే సార్ ఇమీడియట్గా మనం వేసేద్దాం సార్, అక్కడ లైటింగ్ చేద్దాం. నిన్న కూడా రథోత్సవాలు అప్పుడు నేను తిరిగా, బ్రహ్మని వచ్చింది, బ్రహ్మని వస్తే చూపించా గుడి ఎట్లా చేద్దాం అనుకుంటున్నానని మొత్తం కొండంతా చూపించా.
లైట్ పని చేయకపోయినా.
వెళ్తుంటే వీధుల్లో తిరిగాం, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంది, ప్రజలు ఇబ్బంది పడకూడదు. సో అక్కడక్కడ నాకు కంపడి ఇంకా వీధి దీపాలు చేయాలి. సో చిన్న చిన్న రోడ్లో నీట్గా మొక్కలు పెడతాం సైడ్లో, పెద్ద పెద్ద రోడ్లు అయితే ఫుట్పాత్లు పెట్టాను, చేస్తే నీట్గా ఉంటుంది మనకు కూడా. చేద్దాం.
మాది
నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే అమ్మా, మీరు ఇప్పుడు చెప్పిన రెండు మూడు విషయాలు తప్పనిసరిగా చేస్తాను, మీకు మా అండగా నిలబడతాం. కమిషనర్ గారు కానీ ఒక శాసనసభ్యుడిగా నేను కానివ్వండి, ఒక కమిట్మెంట్తో మేము పనిచేస్తున్నాం ఇక్కడ. మాకు ఒకటే లక్ష్యం, అన్ని రంగాల్లో మంగళగిరి నంబర్ వన్ ఉండాలి. ఎందుకంటే నలభై సంవత్సరాల తర్వాత మీరు కూడా మమ్మల్ని గెలిపించారు, ఇక్కడ బాధ్యత మా పైన పెరిగింది. ఈరోజు నా పరిస్థితి ఏంటంటే, మీరు ఇచ్చిన మెజారిటీ వల్ల నా పరిస్థితి ఏంటంటే, నేను వెళ్ళి ఎవరితోనో దెబ్బలాడగలుగుతున్నాను. మనకి రే రైల్వే భూముల్లో మన వాళ్ళు ఎప్పటి నుంచో ఉంటున్నారు.
అవును సార్.
నేను వెళ్ళి రైల్వే మంత్రి గారిని కూడా అడిగితే ఆయన అనుకూలంగా స్పందించారు, లేదు మీరు ఆల్టర్నేట్ భూమి చూపించండి, మేము రైల్వే రేస్ చేస్తాం. కారణం ఏంటంటే నేను ఆయన కూడా చెప్తున్నాను, నలభై సంవత్సరాల తర్వాత మేము గెలిచినాం, తొంభై ఒక వేలు మెజారిటీ నాకు వచ్చింది, మీరు చేయాలి సార్, నా బాధ్యత పెరిగిందని చెప్పారు. మీరు కూడా నా పైన బాధ్యత పెంచారు, నేను చేస్తాను. అందరం కలిసికట్టుగా కానీ పనిచేస్తే చాలా అద్భుతమైన మార్పు తీసుకురావాలి.
చేస్తాం సార్,
అప్పుడు అందరం గర్వంగా మేము మంగళగిరి అని చెప్పుకుందాం, అంతే కదా.
మేము లోకేష్ గారి
అవును చేద్దాం సార్.
అంటే మంగళగిరి ఇది మా అడ్డారా, మేము మేము ఇక్కడి నుంచి వచ్చామని చెప్పి గర్వంగా చెప్తాం.
ఏరియాలో పనిచేస్తున్నాం, గొప్పగా చెప్పుకుంటాం సార్.
అవును సార్.
అది నా లక్ష్యం.
మీ ఏరియాలో పనిచేస్తాం సార్, మాకు చాలా గర్వం సార్.
అది చేద్దాం. అది చేసి స్వర్ణకారులు కూడా మంచి సెంటర్ కడదామని, ఇది డిజైన్ నుంచి అమ్మే అమ్మకాల వరకు స్వర్ణకారులు ఒక ఏరియాలో తయారు చేద్దామని, అట్లా అనేక మార్పులు చేర్పులు తీసుకొద్దాం. అది నా ఆలోచన.
IT వల్ల కూడా చాలా మంది వ్యాపారాలు పెరిగినాయి సార్. మనకి చుట్టుపక్కల నిత్యం దాని మీద ఆధారపడి చాలా మంది చిన్న చిన్న వ్యాపారాలు బాగా రోజుకి వెయ్యి రెండు వేలు సంపాదించుకుంటారు.
బాగా ఉంది బాగా. ఎందుకంటే మీకు ఏమైపోయింది, మన కూటమి ప్రభుత్వం చాలా స్పష్టంగా ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అభివృద్ధి వికేంద్రీకరణ అని చెప్తుంది. దానివల్ల ఏంది, ప్రజలకు కూడా భరోసా వచ్చింది. ఇప్పుడు అమరావతి పనులు కూడా త్వర ఇంకా ఈ నెలలో మొదలైపోతాయి, ఈ నెల ఆఖరికల్లా వచ్చే నెలలో పనులు ప్రారంభమవుతాయి. ఇంకా ఫ్లోటింగ్ పెరుగుతుంది, విపరీతంగా వస్తారు,
అవును సార్.
వర్క్ చేసేవాళ్ళు తిరణాలలాగా వస్తున్నారు సార్,
బాగా వస్తారు. మళ్ళీ మీకు అసెంబ్లీ కూడా పెంచాం, రోజు పంతొమ్మిది నాలుగు పెంచినాం అసెంబ్లీ పనులు, వాళ్ళతో వస్తున్నారు.
అవును సార్.
సో యాక్టివిటీ బాగా పెరుగుతుంది, మన మళ్ళీ బాగా యాక్టివిటీ వస్తుంది.
వ్యాపారాలు పెరుగుతాయి
కానీ దానివల్ల మనకు కూడా పని పెరుగుతుంది, అది సమస్య.
అవును సార్.
కంపల్సరీ సార్.
దానికి ఏం చేయాలంటే మీరు అన్నట్టు వచ్చినట్టు మీరు అన్నారు కదా, కార్మికులు వర్కర్స్ కూడా పెంచుదాం పెంచుదాం. నేను కూడా సార్తో నేను డిస్కస్ చేస్తాను, పెంచుదాం, చేసి స్ట్రీమ్ లైన్ చేసి నువ్వు పని భారం తగ్గించాలా, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలా, చెత్త రోడ్డు పైన వేయొద్దు, చెత్త ఇంట్లో పెట్టుకొని పొద్దున్న పూట తీసుకుంటానే చెప్పండి.
ఒకళ్ళు ఉంచి ఇంకొకరు యాడ్ చేస్తే పని భారం తగ్గుతుంది కంపల్సరీ.
అది సార్.
చెప్పండి, ఏదో అనుమతి చెప్పమ్మా, ఏం పర్లేదు చెప్పమ్మా.
మా జాబులు పర్మనెంట్ చేయాలి.
చెప్పారు కదా, చెప్పారు కదా, నేను చేస్తాను. నాకు కొంచెం టైం ఇవ్వాలి, ఎందుకంటే ఇప్పుడిప్పుడు సార్ వచ్చిన తర్వాత ఎంటీసీ ఎంటీఎంసీ అవినీతి రహితంగా మేము నడిపిస్తున్నాం.
కార్మికులకి రావాలి.
ఎక్కడ అవినీతి జరగకుండా చాలా పకడ్బందీగా నడిపిస్తున్నాం. ఇప్పుడిప్పుడు ఎంటీఎంసీకి కూడా ఆదాయం పెరుగుతుంది. పెరిగినప్పుడు ఏంటంటే మంచి పనులు చేసాక నాకు కూడా అవకాశం వస్తుంది, నేను సెట్ చేస్తాను.
ఓకే
మీరు చెప్పారు, నా నా బాధ్యత.
సార్ సార్ ఈఎస్ఐ వచ్చేపాటికి మేము విజయవాడకి వెళ్ళి చూపించుకొని వచ్చేపాటికి ఎమర్జెన్సీ అయితే చాలా ప్రాబ్లం అవుతుంది సార్.
ఈఎస్ఐ హాస్పిటల్ ఇక్కడ కట్టిస్తున్నాను, అమరావతిలో వస్తుంది.
ఈఎస్ఐ హాస్పిటల్ అయితే అవును సార్. ఆ ఈఎస్ఐ కార్డు ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా ఆ ఫెసిలిటీ ఉండేట్టు
ఎలా చేశారు?
ఉండేటట్టుగా చూడాలి సార్.
కొంచెం చూడండి సార్.
అది అది ఈఎస్ఐలో ఒప్పుకోరు, అది కేంద్ర ప్రభుత్వం.
ఉమ్.
వాళ్ళు ఏమంటారంటే మా హాస్పిటల్ అంటారు. అది నేను ఒకసారి మారుతాను. బట్ అది కాకుండా ఏంటంటే మనకి అమరావతిలో కూడా వచ్చేస్తుంది ఈఎస్ఐ హాస్పిటల్, రెండు సంవత్సరాలు అయిపోతుంది, టక్కన వెళ్ళిపోవచ్చు మనం.
ఆ, వస్తుంది సార్, పెద్దది వస్తుంది. అవును సార్.
ఆడ పోవాలంటే
హెడ్ ఆఫీస్
ఎందుకంటే మీకు రోడ్లు కూడా అయిపోతాయి. ఇది seed access road E eleven E thirteen కూడా అయిపోతుంది.
అవును అవును
అది సీతానగరం రోడ్ కూడా అది రీటైనింగ్ వాళ్ళు కట్టబోతున్నాం మనం, అయిపోయింది, టెండర్లు వేస్తాం.
అవును.
వేసి అక్కడ నారాయణ సార్ ఏమన్నారంటే నా ఫోర్ లేన్ రోడ్ వేయాలి, అది కూడా అయిపోతే మనకి ఈజీ అవుతుంది. అది will కోఆర్డినేట్, నేను చేస్తాను.
అదే
ఆడ పోయి చూపించుకోవాలంటే అక్కడ పోయి లెటర్ తీసుకుని మనం పని అంత రోజంతా పోతుంది.
అవును, రోజంతా పోతుంది, రోజంతా పోతుంది.
హాస్పిటల్కి అయితే వెళ్ళగలిగేటట్టుగా మళ్ళీ ఇబ్బంది అవుతుంది మాకు బాగా.
అవును, నేను ఒకసారి వర్కౌట్ చేస్తాను. ఆయన ఏంటి ఆరోగ్యం ఏం ప్రాబ్లం ఉంది మీకు?
కాదు సార్, ఏదన్నా ఏదన్నా
చిన్న చిన్న మామూలుగా
చర్మ వ్యాధులు
ఎమర్జెన్సీ యాక్సిడెంట్
ఏదన్నా
అమ్మా,
ఏదన్నా వర్క్లో యాక్సిడెంట్ అయినా
యాక్సిడెంట్ అయినప్పుడా?
అలాంటి
ఎమర్జెన్సీకి వెళ్ళాలంటే
బీపీలు ఉన్నాయి సార్, బీపీ అవి కంపల్సరీగా కామన్.
అరే మా క్లినిక్ వెళ్ళరా భయ్, దానికి ఈఎస్ఐ హాస్పిటల్ ఎందుకు ఉచితంగా మందులు కూడా ఇస్తున్నారు కదా,
మన క్లినిక్
అవును సార్.
బిల్లు కూడా ఉచితంగా ఇస్తున్నారు.
అవును సార్, బాగా.
కొంతమంది తెలియట్లా ఉందనేది కూడా.
మీరు మీరు చైతన్యం తీసుకున్నాను, నేను కూడా చెప్తా, క్యాంపెయిన్ పెడదాం.
మన లాస్ట్ వెళ్ళాం.
ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాను, మీరు కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇప్పుడు స్కిన్ నాకు చెప్పారు, నేను చూసుకుంటాను, మంచి సలహా ఇచ్చారు. పెట్టి స్పెషాలిటీ వాళ్ళు రమ్మంట, అంటే ఒకరోజు కార్డియాలజీ, ఒకరోజు స్కిన్, అట్లా డర్మటాలజీ స్పెషలిస్ట్ రమ్మంట మన క్లినిక్లు కూడా.
ఎందుకంటే చాలా మంది అవగాహన చేయాలి, చెక్ చేస్తే తెలుస్తుంది ప్రాబ్లం ఏంది తెలియదు.
అచ్చా, ఇప్పుడు రోజు మూడు వందల మంది వస్తున్నారు రా స్వామి. ఇప్పుడు పెంచాలి నేను ఆ సంజీవని, అంటే ఒక సైజు ఉంది ఇంకా పెంచాలి నేను అది, అట్లా అయితే మీరు ఇట్లా రోజు మూడు వందల మంది వస్తున్నారు. నేను సుమారుగా లెక్కేస్తే మూడు వందల మంది యావరేజ్గా వస్తున్నారు. చేద్దాం, ఈఎస్ఐ మనకు వచ్చేస్తుంది, అప్పుడు ఇంక హెడ్ అయిపోయింది, చేద్దాం,
అవును ఓకే సార్, ఓకే,
లోకలే కాబట్టి మనకి ఇబ్బంది లేదు.
ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది ఉండదు.
ఐడి కార్డులు మాకు ఎక్కడ పోలీసులు వాళ్ళు ఆపుతున్నారు సార్, ఎక్కడ డ్యూటీకి వస్తుంది.
ఐడి కార్డు ఇష్యూ చేస్తాం, ఇచ్చేద్దాం. మా పోలీస్ సోదరులు దేనికి ఆపుతున్నారు మిమ్మల్ని?
మనం డ్యూటీకి వస్తున్నప్పుడు ఎట్లా ఏంది
డ్యూటీకి వస్తున్నప్పుడే ఆపుతున్నారు సార్.
అంటే
అవునా,
బండి ఫోటో కొట్టలేదు సార్,
తెల్లవారుజామున వస్తూ ఉంటాను.
నేను చూసుకుంటాను, నేను చూసుకుంటాను, నేను చూసుకుంటాను,
వచ్చేటప్పుడు ఫోటో కొట్టేసి తెనాలి పడిపోతుంది.
మున్సిపాలిటీ అన్నాం అనుకో, ఐడి కార్డు ఏదంటారు.
నేను చూసుకుంటాను. అంటే అట్లా కాదు, అంటే ఏమైందంటే మీకు అవగాహన ఉండాలి. నేను మన ఎన్నికలప్పుడు ప్రచారం చేశాం. మనం ఏం చేసామంటే రచ్చబండ కార్యక్రమం పెట్టుకుని, మీరు చూస్తే ఫ్లాగులు జెండాలు ఏముండేది కాదు, సరదాగా వచ్చి అందరితో మాట్లాడేవాడు.
అవును సార్.
అప్పుడు చాలామంది నాకు ఏం చెప్పారంటే, ఇన్ఫాక్ట్ మాజీ ముఖ్యమంత్రి గారి ఇంటి దగ్గర నుంచి కరెక్ట్గా రెండు వందల మీటర్ల దూరం పెట్టుకుంటే గంజాయి ఎక్కువ ఉంది సార్ మా దగ్గర, దాన్ని అరకట్టండి. అదొక యుద్ధంగా తీసుకుని మేము మొత్తం ప్లాంటేషన్ అంటే మొక్కలు నాటే దాని దగ్గర నుంచి ఇక్కడ వరకు రాకుండా చేయాలని లక్ష్యం పెట్టుకున్నాం. సో రాత్రిపూట అంటే తిరిగినప్పుడు గంజాయి మూవ్మెంట్ వల్ల కొంత కంగారు పడుతున్నట్టు నేను చూసుకుంటాను.
అదే
ఎందుకంటే గంజాయి పైన యుద్ధం చేస్తున్నాం.
అవును అవును సార్.
ఇప్పుడు అనిత గారు హోంమంత్రి గారు ఉన్నారు కదా, మేడం గారి నాయకత్వంలో మేము కమిటీలో ఉన్నాం, సభ్యులు మేము, దాని మీద యుద్ధమే చేస్తున్నాం.
అవును
అక్కడ కొన్ని ప్రాంతాలు ఎక్కడైతే మొక్కలు పెట్టారు, పంట పండిస్తున్నారో అక్కడ మొత్తం శాటిలైట్ ద్వారా ఫోటోలు తీసి అధికారులు పంపించి అంతా తీసేస్తాం, తీసి వేరే పంట ఇస్తున్నాం.
అదే
అంటే కాఫీ ఇవన్నీ ఇస్తున్నాం, అట్లా మార్పు తీసుకొస్తున్నాం.
అవును సార్. అవును సార్.
అందుకే ఈ సమస్యను నేను చెప్తాను, నేను చూసుకుంటాను. గుడ్. ఇంకేమన్నామ్మా?
చాలా బాగుందండి మీరు వచ్చినాక పరిపాలన.
మనం జాగ్రత్తగా చేద్దామమ్మా.
చేద్దాం సార్.
నేను అనుకునేది ఒక ఆరు నెలలకు ఒకసారి మనం ఇట్లా సమావేశం పెట్టుకుందాం, మాట్లాడుకుంటూ ఉంటాం.
అలాగే
ఇష్యూస్ ఓపెన్గా మాట్లాడండి, మీ వాడిని
సార్.
కంపల్సరీ
సమస్యలు ఏమన్నా చెప్పండి. నాది ఒకటే అమ్మా నా లక్ష్యం, మన సమస్యలు మనమే పరిష్కరించుకోవాలి. మనందరం కూర్చుందాం, మాట్లాడుకుందాం, మన సమస్యలు మనం పరిష్కరించుకుందాం, అప్పుడే ముందెళ్ళగలుగుతాం.
అలాగే సార్.
ఓకేనా?
Okay sir.
ఓకేమ్మా, వెళ్ళొస్తా, రండి. Thank you అమ్మా.